Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గాడు మీద మనం పెడుతున్న వీడియోలకి వాడు రెస్పాండ్ కాకపోయినా, రెస్పాండ్ అవ్వాలని ఉన్నా రెస్పాండ్ కాలేని పరిస్థితి. ఎందుకు అంటే మన క్వశ్చన్స్కి సమాధానం చెప్పలేడు వాడు. అందువల్లే వాడి దగ్గర ఉన్న చెంచాగల ద్వారా మన ఛానల్లో నిన్నటి నుంచి ప్రతి వీడియో కింద ఇష్టం వచ్చినట్టు బూతులతో కామెంట్లు స్టార్ట్ చేశాడు. ఆ విషయం క్లియర్గా అర్థమైపోతుంది. కాకపోతే వీడికి తెలియని విషయం ఏంటంటే, టెక్నికల్గా మనం ఎంత స్ట్రాంగో వీడికి తెలీదు. మీరు పెట్టే ప్రతి కామెంట్లు ఏవైనా కూడా ఫస్ట్ నాకు ఇన్బాక్స్లో సపరేట్గా వస్తాయి. వాటికి అప్రూవ్ ఇచ్చిన తరువాతే అవన్నీ కామెంట్స్ రూపంలో పబ్లిక్లోకి వస్తాయి. ఈ విషయం తెలియని ఈ ఎదవ మన ఛానల్లో ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టిస్తున్నాడు. అవి ఏవి కూడా పబ్లిక్ వరకు రావు. ఇన్ కేసు వచ్చినా కూడా మనకు ఊడేదేమీ లేదు. ఆ విషయం క్లారిటీగా మనందరికీ తెలుసు, ఆడికే తెలియట్లేదు. అరే రాజేష్, డైరెక్ట్గా నీకు ఒక విషయం చెప్పేది ఏంటంటే, నువ్వు ఏదైనా ఎదుర్కోవాలనుకుంటే డైరెక్ట్గా ధైర్యంగా నా మీద వీడియో పెట్టు, నా మీద వీడియో పెట్టు అని చెప్పేసి ఎవడు అడగడు అనుకుంటా. నేను చెప్తున్నా, డైరెక్ట్గా నా మీద వీడియో పెట్టు. నీకు ధైర్యం ఉందా, లేకపోతే లంగాగాడివా? ఓపెన్గా ఒప్పుకో. నువ్వు లంగాగాడివా అనుకుంటే పర్లేదు, అలాగే నీ బ్యాచ్ని పిలిపించి నెగిటివ్ కామెంట్లు పెట్టుకుంటూ కాలం గడుపు. లేదు నిజంగా నువ్వు ధైర్యం ఉంది అనుకుంటే రా, డైరెక్ట్గా లైవ్లో నువ్వు నేను తేల్చుకుందాం. ఆ దమ్ము నీకు ఉందా? ఆ దమ్ము నీకు ఉంటుందని నేను అనుకోవట్లేదు. నువ్వు ఇలాగే కామెంట్ పెడుతూ పోతే సెకండ్ లెవెల్ ఓపెన్ చేస్తా. ఇప్పుడు నువ్వు చూస్తున్నది ఫస్ట్ లెవెలే. సెకండ్ లెవెల్ ఓపెన్ అయిందనుకో కొడక రక్తాలు వస్తాయి కళ్ళల్లో. కళ్ళల్లో వస్తాయో ఇక ఎక్కడెక్కడి నుంచి వస్తాయో తెలియదు, కానీ తట్టుకోలేవు. సెకండ్ లెవెల్ దాటకుండా నువ్వు మర్యాదగా వచ్చి తప్పు ఒప్పుకొని, అవసరమైతే నీకు కంఫర్టబుల్ జోన్ ఉంటే డైరెక్ట్గా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో, తప్పు అయిపోయింది క్షమించు అని. లేకపోతే నా కొడక ఇలాగే ఉంటాయి. నువ్వు కామెంట్లు పెట్టడం వల్ల నేను వీడియోలు ఆపుతా అనుకుంటున్నావు, ఇంకా ఎక్కువ అవుతాయి, ఇంకా డోస్ ఎక్కువ అవుతుంది, చూసుకో. కామెంట్లు పెట్టడం ఆపి నువ్వు నిజంగా ఆ క్లారిటీ ఉండి మగాడివిగా ప్రూవ్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా వీడియోలు నా మీద పెట్టు. నువ్వో నేను డైరెక్ట్గా పబ్లిక్లో తేల్చుకుందాం, అంతే తప్ప లంగాగడిలాగా మెసేజ్లు పెట్టకు. నువ్వు ఈ మెసేజ్లు ఇలా కంటిన్యూ పెడితే మాత్రం సెకండ్ లెవెల్ వీడియోలు ఖచ్చితంగా ఓపెన్ అవుతాయి. సో my dear family members, ఈ రాజేష్ గారి ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి ఇమ్మీడియట్ వాడిని యూట్యూబ్ నుంచి బయటకు నెట్టేయండి. ఇలాంటి విషపురుగు యూట్యూబ్లోనే కాదు రాజకీయాల్లో కూడా ఎక్కడా ఉండడానికి వీల్లేదు.
So thank you so much and love you all. రే రాజేష్, నీకోసం వెయిటింగ్ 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 వెయిటింగ్, నువ్వు ఎప్పుడు వీడియో పెడతావా అని. లేదు లంగాగాడిలాగా ఉంటే మాత్రం అలాగే మెసేజ్లు పెట్టుకుంటూ ఉండు. సో నెక్స్ట్ లెవెల్లో ఏం చేయాలనేది మేము చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటాం. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.